ఈరోజు ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి తర్వాత నుండి కూడా మీనరాశి వారికి అదృష్ట గడియలు ప్రారంభం జరగబోయే పూర్తి మార్పులు. ఈ రోజు నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఎటువంటి విధంగా కలిసి రాబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి ఎటువంటి పరిస్థితులు అనేవి వీరికి అనుకూలంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. ఈ రాశి వారికి కళా, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో వీరు చాలా వరకు కూడా పొరపడి ఉంటారు. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మీనరాశి వారికి శ్రీరామనవమి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఏ ఏ విషయాల్లో అనుకూలత అనేది కనిపిస్తుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత మీరు కష్టపడాల్సి వస్తుంది. శివ సందర్శనం మీకు శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా ముందుకు సాగాలి. ముఖ్యమైన విషయాలలో ఏకాగ్రత చాలా అవసరమండి. వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అవరోధాలను సామర్థ్యంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగుతాయి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. కలహాలకు దూరంగా ఉండండి. ధన వ్యయం సూచితం. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మేలు జరగబోతోంది. ఇష్టదైవ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. మీనరాశి వారికి ఈ సమయంలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలను చూసుకున్నట్లు అయితే కనుక ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉండబోతోంది. ఈ రాశి వారికి గురువు మే ఒకటి వరకు మేషం ద్వితీయంలోను, తదుపరి వృషభం తృతీయంలోను సంచరిస్తారు. శని కుంభం వ్యయంలోను, రాహు మీనం జన్మంలోను, కేతు సప్తమంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో సరి అయిన నిర్ణయాలు చెయ్యలేక ఇబ్బందులకి గురి అవుతుంటారు. గౌరవ మర్యాదలకు ఇబ్బంది రాకుండా ఉండేలాగా మీ యొక్క నడవడికను సరిచేసుకోండి. కొన్నిసార్లు దుర్మార్గులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలుగుతారు. జాగ్రత్త పడండి. రోజువారీ భోజనం విషయంలో కూడా మీకు సమయపాలన, సంతృప్తి ఉండవు. ప్రతిరోజు చేయాల్సినటువంటి పని వదిలి దూరంగా వెళ్ళాలి అనేటటువంటి కోరిక భారంగా భారీగా పెరుగుతుంది. నిత్య కర్మలను వాయిదా వేయవద్దు. ఏలినాటి శని ప్రథమ భాగంలో ఉన్నది. అయితే జన్మరాహువు కూడా ఇబ్బందికరమే. ప్రతి పని కూడా శ్రమయుక్తమే. ఉద్యోగ విషయాలలో పని మీద ఉత్సాహం కలగకుండా సరిగ్గా పనిచేయరు. మీ కుటుంబం, ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు కూడా ప్రాధాన్యత వద్దు. గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి ఉంటుంది. అయినా సరే ఓర్పు వహించండి. ప్రమోషన్ అందడం కష్ట సాధనం. మీరు సరైన జాగ్రత్తలు పాటించకపోతే అయిష్టమైన స్థానానికి స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల ద్వారా కూడా, గుమస్తాల ద్వారా కూడా ప్రతికూల స్థితులు కలగగలవు. మైత్రి భావం ప్రదర్శించండి. కుటుంబ విషయాలు చూస్తే ఎవరితోనూ కూడా మీకు మాట కలవదు. వీలైనంత వరకు మౌనం పాటించండి. బంధువుల విషయంగా ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్యం విషయంగా చాలా జాగ్రత్తలు పాటించాలండి. పిల్లల యొక్క అభివృద్ధి విషయంలో అసంతృప్తి కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జాగ్రత్తల కారణంగా మీరు అన్ని రకాల సమస్యలు కూడా దాటగలరు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నెన్నో ఉన్నాయి. పాత రుణాల విషయంగా హామీ నెరవేర్చలేరు. కొత్త రుణాలు అవసరానికి అందవు. చాలా చిత్ర విచిత్ర స్థితి ఒక్కసారిగా ప్రారంభం అవడంతో మీరు కూడా అయోమయంలో ఉంటారు. మీ దగ్గర డబ్బులు తీసుకున్న వారి సమయానికి తీర్చరు. ఖర్చుల నియంత్రణ వారికి చాలా మంచి కాలం. ఆరోగ్య విషయంలో పాత సమస్యలు తిరగబెట్టే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తలు పాటించాల్సిన కాలము. వైద్య సలహాలు బాగా పాటించండి. ఆరోగ్యవంతులు కూడా ప్రతిరోజు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఏదో తెలియని చికాకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం మీరు కుటుంబ, ఉద్యోగ, వ్యాపారాల విషయంలో సమన్యాయం పాటించక ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయండి. గర్భిణీ స్త్రీల విషయమై బహు జాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు క్రమం తప్పకుండా పాటించండి. షేర్ వ్యాపారులకు మంచి వ్యాపారం చేయకపోగా అనవసర సమయంలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు సరిగ్గా అవ్వకపోవచ్చు. అందుకోసం చింతించాల్సిన అవసరం లేదు. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి అన్ని పనులు చికాకులు సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ఎవ్వరూ కూడా సరిగ్గా సహకరించరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం ప్రతి అంశంలోనూ కూడా ఎదురవ్వచ్చు. విద్యార్థులకు చాలా చిత్ర విచిత్ర స్థితి ఉంటుంది. రాబో మూడు సంవత్సరాలు మీరు స్థిర బుద్ధిని బాగా ప్రదర్శించాల్సి ఉంటుంది. రైతుల విషయంలో కృషి సరిగ్గా చేయలేకపోవడం, తప్పుడు సలహాలు అందడం వంటివి తరచుగా వస్తూ ఉంటాయి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం తెలుసుకున్నారు కదా. ఇక నక్షత్రాన్ని బట్టి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం వారు మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఈ సమయంలో పనులు మందగమనంగా ఉంటాయి. కింది స్థాయి వారితో వృత్తి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి కనుక జాగ్రత్త పడాలి. ఉద్యోగ, వ్యాపార శుభకార్యాల నిమిత్తం ప్రయాణాలు చేస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందిన వారికి ఉద్యోగ వ్యాపారాలలో పనులు ఆలస్యం అయినా సరే లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో కొత్త ప్రయోగాలకు ఇది అయితే మంచి కాలం అయితే కాదు. రేవతి నక్షత్రం వారు గృహ వ్యాపార నిర్వహణలలో పనివాళ్ల నుండి సమస్యలను ఎదుర్కొంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం మేలు చేస్తుంది. వృత్తి విషయాలలో అధికారుల సహకారం తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు కూడా వీరికి చాలా బాగుంటాయనే చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.